అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ గురించి మనందరికీ తెలిసిందే. అయితే రోజుకొక కొత్త కోణం వెలుగు చూస్తుంది. అసలు ఏం జరుగుంటుంది, అలానే డాక్టర్స్ కోరుతున్న న్యాయం ఎంతవరకు సమంజసం, దీనికి సంబంధించి కోల్కతా ప్రభుత్వం ఎందుకు ఇప్పటి వరకు స్పందించట్లేదు అనే విషయాల్ని ఈ రోజు మనతో మాట్లాడడానికి మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మ్యామ్, కోల్కతాలో ఒక డాక్టర్ పై ఎలాంటి అఘాయిత్యం జరిగిందో ఇదంతా మనకు తెలిసిందే, మనం రోజు చూస్తూనే ఉన్నాము. అసలు దీనికి సంబంధించి ఏం జరుగుంటుంది అని అనుకుంటున్నారు? అంటే రోజుకు ఒక కొత్త వార్త బయటకు వస్తుంది. డ్రగ్స్ మాఫియా అన్నారు, ఇప్పుడు చూస్తే ఆర్గాన్స్ మాఫియా, దీనికి ప్రభుత్వంతో సంబంధం ఉంది కాబట్టి ఎవరైతే నేరస్తులు ఉన్నారో వారిని తప్పిస్తున్నారు, తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటున్నారు. వాస్తవంగా అసలు ఏం జరుగుతుంది అనుకోవచ్చు?
మేడం, ఈరోజు ఏదైతే డ్రగ్స్ మాఫియా లేకపోతే ఆర్గానిక్స్ మాఫియా ఇవన్నీ కూడా 9వ తారీఖు రేపు జరిగిన ఘటన తర్వాత ఆగస్టు 15 తర్వాత కొద్ది కొద్దిగా వెలుగులో చూస్తున్న విషయాలు. అంటే ఇన్సిడెంట్ ఇమీడియట్ గా గతంలో సర్వసాధారణంగా మన రాష్ట్ర ఇన్సిడెంట్ చూసుకున్నాం. గొడ్డలి పోటుని గుండెపోటుగా ఏం మార్చారు, అది ఆశ్చర్యకరం. కళ్ళ ముందు చూసిన గొడ్డలి పోటుని గుండెపోటుగా మార్చిన వారు, ఆ ఘటనకి కారణమైన వారు కూడా వాళ్ళు ఒక పార్ట్ అన్నమాట. అదే రకంగా గొడ్డలి మరకలని, రక్తపు మరకలని ఇవన్నీ కూడా కడిగేసిన వాళ్ళు కూడా ఆధారాలు తారుమారు చేర్చుటకు ఇంపార్టెంట్ రోల్ పోషించిన వారు. సో వీరందరూ కూడా నేరగాళ్లే. మరి 9వ తారీఖు ఇన్సిడెంట్ జరిగినప్పుడు 15వ తారీఖు దాకా ఇన్సిడెంట్ తెలియంది మీకు నాకు, కానీ అక్కడ ఉండే పోలీసు ఆఫీసర్లకి, సీన్లోకి వెళ్ళిన ప్రతి క్లూస్ టీమ్స్ కి అందరికీ తెలుసు ఆ ఇన్ఫర్మేషన్. కానీ ఇన్ని రోజులు పట్టింది అంటే అధికారుల లోపమా, లేకపోతే అధికారులకు అన్ని తెలిసే కప్పెట్టి కాపాడారా? మీడియా ఇప్పుడిప్పుడే వెలుగులోకి చూస్తున్న విషయాలు అంటే బహుశా ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆ ప్లేస్ అంతటిని కూడా ధ్వంసం చేసేసారట చాలా మంది లోపలికి వచ్చి. ఎందుకు పర్మిట్ చేశారు అంటే సాక్ష్యాలు పోయినాయండి. అసలు ఆ గదిలో మేము వాళ్ళందరూ ధ్వంసం చేయకపోతుంటే చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుండేది అన్నారు. ఆ ఏదైతే ఆ రూమ్ ని ధ్వంసం చేయడానికి ఎంతమంది వచ్చినారో, ఎందుకు అలా చేసినారో, దీనివల్ల ఫెయిల్ అయిన ప్రతి పోలీస్ ఆఫీసర్లు ఆ తప్పుకి బాధ్యులేనండి. సర్వసాధారణంగా మీ అందరికీ తెలియదు, ఒక వ్యక్తి డాబా మీద దూకి చనిపోతే ఇమీడియట్ గా అక్కడి వరకు మ్యాప్ గీసి, అంటే చాక్ పీస్ తో గీసి అతను ఎలా పడిపోయాడు అంటే దూకే పడిపోయాడా, ఎక్కువ దూరం నుంచి పరిగెట్టుకుంటూ వచ్చి దూకేశాడా, అక్కడి నుంచే చాలాసేపు మాట్లాడిన తర్వాత దూకాడా, ఎవరన్నా నెడితే దూకాడా, ఆ ఫోర్స్ ఎంత వాడారు, ఆ ఫోర్స్ లేడీ ఫోర్సా జెంట్ ఫోర్సా అనేది కూడా కనిపెట్టగల క్లూస్ టీము, లేకపోతే ఫారెన్సిక్ రిపోర్ట్ సంబంధించిన ఎవిడెంట్, ఇవన్నీ ఉండి ఉంటాయండి. కానీ వాళ్ళు చెప్తున్న సమాచారం ఏంటంటే ఎవరో చేతిలో ఇయర్ ఫోన్స్ ఉన్నాయట, అవి బయటకు వచ్చేటప్పుడు లేవట. అతనేమన్నా సెమినార్ హాల్లోకి వెళ్ళడం చూసారా అంటే చూడలేదు. రేప్ చేయడం చూసారో చూడలేదు. మరి ఆ అమ్మాయికి అతనికి ఏమన్నా పరిచయం ఉందా? I don't know. మరి ఆ అమ్మాయి ఫోన్ నా కాంటాక్ట్ లో అతని నెంబర్ ఏమన్నా ఉందో అది తెలియదు. కానీ ఆ అబ్బాయి మీద 4-5 కేసులు ఉన్నాయట, 4 పెళ్లిళ్ళు చేసుకున్నాడట, లేకపోతే భార్య 498 పెట్టిందట. ఇతనే చేసి ఉండొచ్చు, ఎందుకంటే అతను వాడే ఇయర్ ఫోన్స్ సెమినార్ రూమ్ లో దొరికిందట. అంటే సెమినార్ రూమ్ లోకి వెళ్ళినప్పుడు ఇయర్ ఫోన్స్ దొరికినప్పుడు పెనుగులాటలో ఒక ఆడబిడ్డకి ఎముకలు ఇరిగిని, లేకపోతే మర్మావయవాల మీద ఫ్రాక్చర్ అయింది. ఇదంతా చాలా డిఫరెంట్ యాంగిల్లో ఆలోచిస్తున్నామండి. లోపల ఉండే ఆర్గానిక్స్ అంటే దొంగతనం చేసేసి అనుమానం రాకుండా రేప్ ఘటన అంటే అయిపోలా. మన ఆలోచన అంతా అరే కాలు ఇరిగిపోయింది, మర్మావయవం కోస్తాడు. 2 గంటలు అంటే అరౌండ్ 3 to 6 మధ్యలో అరౌండ్ ఒక 3 అవర్స్ లో ఇంత చేయడానికి పాసిబిలిటీ ఉంటుందా? ఒక వ్యక్తి వల్ల సాధ్యమవుతుందా? ఒక 15 ml sperm కి 150 ml sperm కి బాడీలో దొరకడం అది ఎట్లా పాసిబిలిటీ అయింది? ఆ బిడ్డ ఎంత నరకు అనుభవించింది? యాస్టీస్ పోస్ట్ మార్టం లో అప్పుడే తేలి ఉండేదంట. బాడీని చూస్తే పోలీసులు టచ్ కూడా చేయకుండా ఒక వ్యక్తి రేప్ చేశారా, 9 మంది రేప్ చేశారా, 5-6 రేప్ చేశారా, కనీసం అంచనా వేయగల టీం ఉంటదంట. వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ తెలివిగా కొంతమంది డాక్టర్లని, కొంతమంది ప్రిన్సిపల్ని, కొంతమంది యాజమాన్యాన్ని కప్పెట్టి కాపాడడం కోసం ఆటోమేటిక్ గా అలవాటైన విద్య, పొలిటికల్ ప్రెజర్, ఎవరో ఒకళ్ళని నేరగాడిగా చిత్రీకరించకపోతే రోడ్లెమ్మట స్టూడెంట్స్ ర్యాలీలు చేస్తారు, రాష్ట్రాలు రాష్ట్రాలు ధర్నాలు చేస్తారు, పక్క దేశాల వాళ్ళు చింతిస్తారు. ఇవన్నీ కూడా అలవాటైన విద్య. గతంలో ఎప్పుడో మనం చూసాం క్రిమినల్ సినిమాలో ఒక డాక్టర్ ని చంపిన విధానం, ఎందుకు చంపారో గల కారణాలు, అక్కడ ఆర్గానిక్ పోతుందని తెలుసుకున్న దాంట్లో ఒక సినిమాలో అంటే వెంకటేష్ సినిమాలో, గణేష్ సినిమాలో ఒకటి కొంత కొంత ప్యాటర్న్. అంటే ఇవన్నీ సినిమాల్లో చూడడమే కాదు, యథార్థ ఘటనలు అని మరొక్కసారి తెర మీదకి వచ్చినాయండి. నిన్న మొన్న కూడా నేను ఒక ప్యానెల్లో ఒక డిబేట్ లో కూర్చున్నప్పుడు అక్కడ ఉండే డాక్టర్లు వాదిస్తారు, మా డాక్టర్లకి ఏం పని అండి, ఎవడో బయట రోడ్ సైడ్ రోమియో చేస్తాడు, మీరు డ్యూటీ డాక్టర్లను ఎలా చెప్తారు రజనీ గారు అంటారు. How you know, మీకు తెలుసా డ్యూటీ డాక్టర్లు మంచి వాళ్ళు, డ్యూటీ డాక్టర్లు తప్పులేదు. అనుమానించేటప్పుడు లాయర్లా ఇంకొకటి అనేది మనం ఎలా పోలుస్తాం?
మీకు తెలుసా, ఒక 60 ఏళ్ల 65 ఏళ్ల ఒక వ్యక్తి బస్ స్టాండ్ లో ఒక ఆడపిల్లని ఎవరో రేప్ చేసినారమ్మా, సోయలేకుండా పడుంది అంటూ పోలీస్ స్టేషన్ కి తీసుకొస్తే మేమందరం ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇచ్చి అమ్మాయి కళ్ళు తెరిచాక ఏం జరిగిందో కనుక్కుందాం, ఎంక్వైరీ చేశాక తెలుసుకుందాం అంటే ఆ ఆడబిడ్డ కళ్ళకి గంతలు కట్టి అతి కిరాతకంగా రేప్ చేసి, ఎవరైతే రేప్ చేశారో మళ్ళీ అతనే ఆ అమ్మాయిని ఏమి ఎరగనట్టు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పిన దృశ్యం మా కళ్ళతో మేము చూసాం. అరే రేపు పెద్ద ఆయన ఎంత మంచి ఆయన, ఆయన కాబట్టి బాధ్యతగా తీసుకొచ్చారు, ఆ అమ్మాయికి ఎంతో డబ్బు కూడా ఇచ్చినారు, పాపం ఆకలి అంటే కొనిచ్చినారు, హాస్పిటల్ అడ్మిట్ చేశారు, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు. అమ్మా నేను తీర్థయాత్రకుని ఇంకొక ఊరు వెళ్ళాలి, ఏమనుకోకండి అమ్మా అంటూ ఒక దొంగ ఫోన్ నెంబర్ ఇచ్చి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందమ్మా, ఛార్జింగ్ పెట్టాక ఆన్ అవుతుంది, మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా చెప్తానంటూ ఒక రాంగ్ నెంబర్ ఇచ్చి అతను చక్కగా రైట్ వేలో వెళ్ళిపోయాడు. తర్వాత సీసీ కెమెరా చూస్తే మాకు తెలిసింది ఆ ముసలోడే చేసినాడు. మీరు అంచనా వేయగలుగుతారా? నాలుగు గోడల మధ్య చదువుకునే వాళ్ళు డాక్టర్లు, మీకు తెలుసా ఎవరు క్రిమినల్స్ ఎవరు దొంగని? తండ్రి రేప్ చేస్తున్నాడా, బాబాయిలు రేప్ చేస్తున్నారా, చిన్నతాతలు రేప్ చేస్తున్నారా, ఏం జరుగుతుందో నోరిప్పలేని ఆడబిడ్డల పరిస్థితులు మీకు తెలుసా? అంచనాలు వేయగలరా? ఈ రోజు డాక్టర్లు చేశారంటే హాస్పిటల్ యాజమాన్యం గుట్టుందట. రేపు మీరు చెప్పండి, 9 మందో 10 మందో రోడ్ సైడ్ రోమియోలు ఆ అమ్మాయి అదే టైంకి డ్యూటీ దిగుతుందని తెలుసుకొని సెమినార్ హాల్ కాడ గేటు దగ్గర కూర్చొని రేప్ చేస్తారా అండి? రేప్ అనేది అనుకోకుండా జరుగుతుంది. తాగిన మత్తులో రోడ్డు మీద ఒక ఆడపిల్ల కనిపిస్తే రేప్ చేసిన సీన్లు మేము చాలా చూసుంటాం. కానీ పర్టికులర్ గా ఒక అమ్మాయిని రేప్ చేయాలి అనుకుంటే ఏదో బ్యాక్గ్రౌండ్ స్కెచ్ ఉంటది. చంపడమే కాన్సెప్ట్ సార్ అక్కడ. రేప్ అనేది సెకండరీ థింగ్స్. ఆ అమ్మాయికి చాలా విషయాలు తెలుసు. ఎందుకంటే మయమి పసిపిల్ల కాదు, మీరు అంటున్నారు పీజీ అని. నో నో నో, 31 సంవత్సరాలు, 31 సంవత్సరాల వయసు, ఎన్నో సంవత్సరాల నుంచి డాక్టర్ వృత్తి స్టార్ట్ చేసింది.
సెకండ్ ఇయర్. అవును.
పీజీ సీటు ఫ్రీగా తెచ్చుకోవడం కోసం ఎంతో తపన పడింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్ని స్కాములు ఉంటాయో, ఎన్ని స్కీములు జరుగుతాయో, అసలు కడుపున పుట్టిన బిడ్డలు తప్పిపోయారంటూ మీరు కంప్లైంట్ ఇస్తారు, నర్సులే తప్పించేస్తారు, డాక్టర్లే రూట్ మ్యాప్ చేసేస్తారు. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని విషయాలు వెలుగులోకి రావండి. అయ్యో ఆ ఏరియా పిల్లల్ని.
మేడం అంటే ఇంతకు ముందు మాకు తెలిసిన విషయం ఏంటంటే కనుక ఆ కాలేజ్ లో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది ఇదేమీ ఫస్ట్ ఇన్సిడెంట్ కాదు. ఇంతకు ముందు ఇట్లానే ముగ్గురు సూసైడ్ చేసుకున్నారనే వార్త వచ్చింది. అయితే ఇక్కడ ప్రశ్నార్థకం ఏంటంటే ఏమిది కూడా సేమ్ యాజ్ it is అలానే సూసైడ్ కిందే యాజమాన్యం చెప్పింది, ఇది ఒక సూసైడ్ పోలీసుల దగ్గర నుండి అందరూ కూడా. కానీ వాళ్ళ పేరెంట్స్ కి డౌట్ వచ్చి నెక్స్ట్ సెకండరీ పోస్ట్ మార్టం పంపించినప్పుడు మాత్రమే అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అంటే దీన్ని బేస్ చేసుకుంటే కాలేజీలో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి అంటే నిజం ఎవరికైతే తెలుస్తుందో వారిని చంపుతూ వస్తున్నారని మనం అనుకోవచ్చా? దీని వెనుక ప్రధాన హస్తం పోలీసులు దై ఉండొచ్చు అనుకోవచ్చా? లేదంటే అక్కడున్న గవర్నమెంట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు ఎవరు డాక్టర్లందరూ బయటకు వచ్చి మేము ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ను కూడా ఆపేస్తాము, మాకు న్యాయం జరగకపోతే అని ఎప్పుడైతే గొంతెత్తారో ఆ నెక్స్ట్ డేనే ప్రిన్సిపల్ ని అరెస్ట్ చేశారు. అంటే ఎక్స్ ప్రిన్సిపల్ ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఈ ఉదంతం అంతా చూస్తే గనక మనం ఏమనుకోవచ్చు?
మేడం, ఇదే ఇన్సిడెంట్ నేను ఇంకొక ఛానల్లో మాట్లాడినప్పుడు ఆ ఇన్సిడెంట్ ఎక్కడైతే జరిగిందో ఆ హాస్పిటల్ ని సీజ్ చేస్తారు, ఆ హాస్పిటల్ ని టెంపరీగా ఆపేస్తారు. అంటే ఎంత పెద్ద హాస్పిటల్ ఎలా ఆపేస్తారండి? హాస్పిటల్ ఆపేస్తే ఎన్ని సర్వీసులు ఆగిపోతాయి మీకు తెలుసా? అది ఒక పెద్ద ఆనిషెంట్ చారిత్రాత్మకమైన హాస్పిటల్ అంటూ చాలా మంది ప్యానెల్లో మాట్లాడారు. మాకెందుకు సార్, మాకెందుకు మేడం? ఒక కాలేజ్ లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక హాస్టల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది ఎంత పెద్ద హాస్టల్ అయినా ఆ టయానికి సీజ్ చేసి యాజమాన్యాన్ని కస్టడీలోకి తీసుకుంటాం. ఈ రోజు ఈ ఆడబిడ్డ తల్లి కొంచెం తెలివి కలదు, దానివల్ల రీపోస్ట్ మార్టం జరిగింది. అరే, ఒక బాడీ ముక్కలు ముక్కలుగా నరికితే అది గొడ్డలి పోటు కాదు గుండెపోటు అన్న సిఐ శంకరయ్య ఈ రోజు డిఎస్పీ ప్రమోషన్ లో ఉన్నాడని మేము వాదిస్తుంటే అతను తప్పు చేశాడు, తప్పుని సమర్థించాడు, తప్పు చేసిన వారిని కప్పెట్టి కాపాడాడు అంటే ఈరోజు కలకత్తా కమిషనర్ జస్టిస్, కలకత్తా సీఎం గారు మమతా బెనర్జీ గారు, ఆవిడ ఒక మమత, మానవత్వం, మమత అని కొన్ని కొన్ని పదాలని వాడి ఉంటే ఆ హాస్పిటల్లో గతంలో జరిగిన ఘటనలు కూడా వెలుగులోకి వచ్చి ఉండేవి. అంటే యాస్టీస్ ఇది కూడా అలాగే చేద్దాం అనుకున్నారు, సూసైడ్. తర్వాత ఒక రేప్ ఏదో జరిగి ఉంటది, ఎవరో అఘాయిత్యం చేసి ఉంటారు, ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. లేదు లేదు, అమ్మాయి మర్మావయవం కోయబడి ఉంది, అయ్యో చాలా దారుణంగా బ్రూటల్ మర్డర్ చేసేశారు, మా బిడ్డని రేప్ చేసేశారు. ఆ మర్డర్ అని వాడు ఇప్పటికీ అనుకోవటం లేదండి. రేప్ జరిగినప్పుడు ఆ పెనుగులాటలో చచ్చిపోయిందేమో అనుకుంటున్నారు. కాదు సార్, ఇంటెన్షనల్ గా చంపేశారు. కానీ రేప్ గా మారాలి, ఒక కోరికతోనే చంపారు, ఇంకేమీ దీని వెనకాల లేదు అంటూ తెలివిగా ఏ మార్చడం కోసం ఆ ప్లేసులు అన్ని కట్ చేసి ఆ పొయ్యికలన్నీ ఇరిపేస్తే ఎవరో ఒక్కొక్కళ్ళనో ఇద్దరినో తీసుకొద్దాం అనుకున్నారు. కానీ గ్యాంగ్ రేప్ అనే విషయాన్ని తెలిసింది. అంటే రేప్ చేయడము జరిగింది, రేప్ చేయడం తర్వాత చంపడము జరిగింది. ఎలాగో చంపేస్తున్నాం కదా, ఆడపిల్ల అందమైన పిల్ల అనుభవించి చంపేద్దామన్న కోరికతో ఉన్న కొంతమంది ఆ పని చేశారు. కానీ వాళ్ళ ఇంటెన్షన్ అమ్మాయిని రేప్ చేయడం కాదు, వాళ్ళ ఇంటెన్షన్ వాళ్ళ కొన్ని నిజాలని కప్పెట్టి కాపాడడానికి, ఆ అమ్మాయిని చంపడానికి, దాన్ని రేపుగా పేరు మార్పు చెందించడం కోసం రేప్ చేశారే గాని రేప్ చేసే కాన్సెప్ట్ కాదు అక్కడ. చంపాలి, నిజాన్ని వెలుగులోకి రానివ్వకూడదు.
అసలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏమీ లేని వాళ్ళకి సర్జరీలు చేస్తుంటే అరే రే రూపాయి ఖర్చు లేకుండా సర్జరీ బాగా చేశారా పెద్ద హాస్పిటల్లో అంటారు. వాడి కిడ్నీ పోయినట్టు వాడికే తెలియదు, వాడి ఒంట్లో కొంత బ్లడ్ లో ప్లేట్లెంట్ తీసేసినట్టు అతనికే తెలియదు. ఇలాంటివి జరగడమే కాకుండా కడుపులో బిడ్డ చనిపోయిందంటూ బతికున్న బిడ్డని అమ్మేస్తున్న పరిస్థితులు మీకు తెలియదు. ఒక ఆడబిడ్డని ఎలుక కొరికేసిందని మీరు అనుకుంటారు, పాప అతి కిరాతకంగా చనిపోయింది, ముఖం అంతా చెక్కబడింది అంటారు. అది ఆడబిడ్డ కాదండి. ఆడబిడ్డకి పసిబిడ్డకు కూడా కొన్ని అవయవాలు మార్చేసి ఎలుకలు కొరికేసి మనిషి ముఖం అంతా చెక్కేశారు. ఆ బిడ్డ ప్లేస్ లో ఇంకొక చనిపోయిన బిడ్డను పెట్టి ఆ బిడ్డల్ని మార్చేసే ప్రదేశంలో తల్లికి తన బిడ్డ పరాయి బిడ్డ ఇవంతా పోల్చుకోరా, రే నా బిడ్డని ఎలుక కొరికేసినది, నా బిడ్డ చచ్చిపోయినది అని హత్తుకొని ఆ బిడ్డని పూడ్చి పెడతారు. కానీ ఇదిగో నా బిడ్డలాగా లేదని 2-3 రోజులకి ఒక 4 రోజులకే తల్లికి ఎలా తెలుస్తుందండి బిడ్డ? అక్కడ పడుకోబెట్టినప్పుడు ఏ బిడ్డ ఎవరిదో డెలివరీ చేసిన నర్స్కో డాక్టర్కో తప్ప తల్లి కూడా పోల్చుకోలేదే, పాలిచ్చి వెనక్కి ఇచ్చేయడమే కదా. మా మీ బిడ్డకి బాగాలేదు ఇమీడియట్ గా ఐసీయూలో పెట్టాలి సార్, సార్ సార్ పెట్టండి సార్, ఆ బిడ్డని కాపాడండి సార్ అంటారు. ఐసీయూలో బిడ్డ అవయవాలు మార్చేసి అరే ఐసీయూలో నీ బిడ్డ చనిపోయినదంట, అయ్యయ్యో నా బిడ్డ చనిపోయినదే అంటూ ఆ తల్లి ఆ రోధిస్తూ ఆ బిడ్డని పూడ్చిపెట్టేస్తుంది. అంతేకాని డాక్టర్ల మీద అనుమానం రాదు. లాంటి మాఫియాలు జరుగుతూ కలకత్తా కాళీ పుణ్యమా అంటూ ఈరోజు ఎన్నో విషయాలు వెలుగులోకి రావాల్సినటువంటి నైతిక బాధ్యత ఉందండి. యాజమాన్యందే కాదు, ఇలా ఎన్నో హాస్పిటల్స్ లో జరుగుతున్నాయి. నిఘా పెట్టి ఉంచాలి. ఇది దేశవ్యాప్తంగా తీసుకోవాల్సినటువంటి గొప్ప నిర్ణయం. దీనివల్ల డాక్టర్లకే కాదు ఏ ఆడబిడ్డకైనా రక్షణ కల్పించాలి. ఆవులకి భద్రతిస్తున్న ఉత్తరప్రదేశ్ ఆడబిడ్డలకి రక్షణ ఇవ్వలేదు అంటూ హత్రాస్ ఘటన వెలుగు చూసింది.
అవును.
ఒక ఆడబిడ్డని నలుగురు కలిసి రేప్ చేసి చంపేస్తే ఆ ఢిల్లీ పోలీసులు వెళ్లి బాడీని తెచ్చి తల్లిదండ్రులకు కూడా చూపించకుండా తల్లిదండ్రుల కళ్ల ముందే కటకటాల వెనకాల తల్లిదండ్రులు నుంచోపెట్టి ఒక మూల కాల్చివేసిన సన్నివేశం దేశవ్యాప్తంగా కలిచివేసింది. అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళని కలవడానికి వచ్చిన కాంగ్రెస్ సంబంధించిన కొంతమంది వ్యక్తులు వీళ్ళని కూడా ఆపేశారు. ఏం జరుగుతుంది అక్కడ అర్థం కాని పరిస్థితి. హత్రాస్ ఘటన రాష్ట్రం కాదు దేశం మొత్తం వెలుగు చూసిన ఘటన. వీటన్నిటికంటే మించి ఉన్నావ ఘటన. ఉన్నావ ఘటన కూడా ఇంతేనండి. ఒక ఆడబిడ్డని కుల్దీప్ సింగ్ అనే ఒక ఎమ్మెల్యే రేప్ చేశాడంటూ 17 ఏళ్ల మైనర్ పిల్ల ఇచ్చినటువంటి కంప్లైంట్ మనందరికీ తెలుసు. నిర్భయ ఘటన, దిశ ఘటన అని.
అవును. అవును.
హత్రాస్ ఘటన అంతకంటే కిరాతకమైనది. సేమ్ ఇదే ఇన్సిడెంట్ అండి. ఆ ఆడబిడ్డకి నాలుక కొరికేశారట, మర్మావయవాలు కోసేశారట, అతి కిరాతకంగా రేప్ చేశారట. అరే ఇవే మనం చూస్తున్నాం. ఆడబిడ్డ ఒంటిలో కిడ్నీ పోయిందేమో, లివర్ పోయిందేమో, విలువైన ఆర్గానిక్స్ ఏమన్నా పోయినాయేమో మనందరికీ తెలియదు కదా.
అవును.
కళ్ళల్లోంచంట రక్తం వస్తుందంట.
పాపం ఈ కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ కి అరే రే నా బిడ్డని కళ్ళల్లో పొడి చేసినారా, రేప్ చేసేవాడి కంటితో ఏం పని, కంటిలో అద్దం పెంకులు ఎందుకు వేశారు, కళ్ళు పీకేశారేమో, కళ్ళను అమ్మేశారేమో అని మనం ఆలోచించలేకపోయాం చూడండి.
అవును.
ఇది మన అవివేకం. కానీ ఇవన్నీ పోస్ట్ మార్టంలో రావాలా, కొన్ని అవయవాలు ఆర్గానిక్స్ మాయమైపోయినాయి అనుకోవాలా, దీని వెనకాల ఒక సైకోలు ఉన్నారా లేకపోతే బిజినెస్ నడుస్తుందా అనేది ఎప్పుడో ఒక 20 ఏళ్ల క్రితం క్రిమినల్ సినిమా వస్తే ఆ అని నోరు తెరిచేవాళ్ళు. ఇలా జరుగుతుందా? ఇలా కూడా జరుగుతుంది. ఇలా ఇప్పటికీ జరుగుతూనే ఉంది. చాలా గవర్నమెంట్ లో, హాస్పిటల్స్ లో చాలా ఉదార స్వభావమైనటువంటి ధార్మికంగా కొన్ని హాస్పిటల్లో మీకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తామన్న చోట్ల కూడా ఇలాంటి జరిగిన ఘటనలు ఉన్నాయండి. దేవుళ్ళ పేరు చెప్పుకొని, ఆశ్రమాల పేరు చెప్పుకొని మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తామన్న చోట్ల పాపం ఫ్రీగా ట్రీట్మెంట్ వస్తుందని అవివేకంగా వెళ్ళిన వారికి ఏదో ట్రీట్మెంట్ జరుగుతుంది టెంపరీగా, కిడ్నీలు మాయమైపోతున్నాయి, లివర్లు మాయమైపోతున్నాయి, లేని రోగాలు వచ్చేస్తున్నాయి.
ఎస్.
ఇవన్నీ కూడా సర్వసాధారణం అయిపోయిందండి. సో ఇది కలకత్తా కాళీపుణ్యం అంటూ వెలుగులోకి వచ్చిన విషయాల, లేకపోతే మమతా బెనర్జీ గారికి వెలుగులోకి తీసుకొచ్చినటువంటి నివ్వరపోయిన నిజాల, లేకపోతే దేశవ్యాప్తంగా మోడీ గారు ఒక ఇమీడియట్ గా తీసుకోవాల్సిన డెసిషన్ కి సంబంధించిన వివరాల, what ever it may అండి. కుల్దీప్ సింగ్ అనే ఒక ఎమ్మెల్యేని ఉన్నావ ఘటనలో అరెస్ట్ చేయడానికి చాలా పెద్ద లిస్టే జరిగిందండి. పోరాడిన తండ్రిని కస్టోడియల్ డెత్ చేసి కస్టడీలోనే చంపించేశారు కుల్దీప్ సింగ్ వాళ్ళ తమ్ముడు తాలూకా వాళ్ళు. అప్పుడు supreme court chief justice Ranjan గొగోయ్కి letter రాసింది ఆ బిడ్డ, ఉన్నావ ఘటనలో ఆడబిడ్డ, సార్ నా ప్రాణానికి రక్షణ లేదు, నా లాయర్లు నన్ను కూడా చంపేస్తారేమోనని రాసిన ఒక 10-15 రోజులకు, ఒక నెల రోజులకి లాయర్ని తీసుకుని కోర్టుకు సాక్ష్యం చెప్తున్న వెహికల్ కూడా ట్రక్ లారీతో గుద్దబడి యాక్సిడెంట్ అయింది. సో ఇవన్నీ వెలుగులోకి వచ్చిన విషయాలండి. ఆ ఘటనలో ఎప్పటికో కుల్దీప్ సింగ్ అనే ఒక ఎమ్మెల్యేకి శిక్ష పడింది, అది కూడా సిబిఐ ఇన్వాల్వ్ అయ్యాక. ఈ కేసులో కూడా మీకు తెలుసో లేదో, సిబిఐ ఇన్వాల్వ్ అయ్యాకే ఇన్ని విషయాలు వెలుగులోకి వచ్చి ఎప్పుడో 9వ తారీఖు ఒక సూసైడ్ కేసుతో కొట్టేద్దాం అనుకున్న కేసు వెలుగులోకి వచ్చి రేప్ అంటే తల్లిదండ్రులు ఎవరు చంపారో తెలిసేస్తే మళ్ళీ నోరెత్తరు అంటూ తెర మీదకు ఒకరిని తీసుకొచ్చేసి ఇతనే అలా చేస్తాడు.
ఎస్.
బయట కెమెరాలో పడిందంట, సెమినార్ గేట్ బయట కెమెరా లేవా? ఆడబిడ్డ పడుకున్న ప్రదేశం సెమినార్ హాలా? రెస్ట్ తీసుకోవడానికి ప్లేస్ లేక సెమినార్ హాల్కి వెళ్ళిందా? సెమినార్ హాల్ కి దమ్ము కొట్టడానికి వెళ్ళింది, గంజాయి తీసుకోవడానికి వెళ్ళింది, ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు ఉందంటూ మాట దాచేసిన పరిస్థితి కూడా అక్కడ నెలకొంది, మీకు తెలుసో లేదో. సో ఇవన్నీ జరిగిన ఒక్కొక్క విషయం తర్వాత సిబిఐ ఇన్వాల్వ్ అయ్యాక ఇన్ని విషయాలు వెలుగులోకి వచ్చినాయండి. ఇంకా కూడా రావాల్సి వచ్చింది, ఇంకా కూడా వస్తాయి.
అయితే మేడం,
ఇదే రకంగా అన్ని హాస్పిటల్స్ లో కూడా వస్తాయి.
మీరు ఇంతకు ముందు పోలీసులు ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఒక విషయం ఏంటి అంటే కనుక, మమతా గారికి సంబంధించి ఒక అబ్బాయి, అంటే బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అబ్బాయి ఒక పోస్ట్ చేశాడు, మమతా గారిని కాల్చి చంపేయండి ఎందుకంటే ఆవిడ దీనికి సంబంధించి స్పందించట్లేదు, ఇంత వర్డ్ కూడా ఆవిడ నోటి నుండి రాలేదు అని చెప్పి. సో ఈ పోస్ట్ చేసిన వెంటనే పోలీసులు ఆ అబ్బాయిని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. మరి ఎంత పోస్ట్ చేసిన అబ్బాయిని ఇంత త్వరగా పట్టుకున్న పోలీసులు ఒక అమ్మాయి విషయంలో ఎందుకు ఇంత నెగ్లిజెన్సీ చూపిస్తున్నారు? అంటే న్యాయం చేయాల్సిన పోలీసులే, మేమున్నామన్న ధైర్యం చెప్పాల్సిన పోలీసులే ఈ విధంగా ప్రవర్తిస్తే ఆడపిల్లలకి ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఎవరు నేనున్నాను అనే ధైర్యం ఇస్తారు అసలు?
మేడం, దిశ కేసులో కూడా ఇదే జరిగింది. 10ంటికి నా బిడ్డ ఫోన్ ఆగిపోయిందంటే ఏ బాయ్ ఫ్రెండ్ తో వెళ్ళిపోయిందో, ఎవరితో సినిమాలో ఉందో, ఏ రూమ్ లో పడుకుందో అంటూ నెగ్లెక్ట్ చేసి తెల్లారుజామున 3 వరకు ఎఫ్ఐఆర్ కట్టలేదు, 0 ఎఫ్ఐఆర్ కూడా చేయలేదు. ఈ స్టేషన్ కాదు ఆ స్టేషన్ అంటూ ఆ తల్లిదండ్రులను కుక్క తిప్పినట్టు తిప్పారు. తర్వాత వెలుగులోకి డెడ్ బాడీ దొరకగానే పోలీసులు పొలిటికల్ ప్రెజర్ తట్టుకోలేక తెర మీదకు ఒక నలుగురు వ్యక్తులను తీసుకొచ్చి వీరే వారు అంటూ చిత్రీకరించారు. వారు నోరు విప్పితే నిజాలు బయటకు వచ్చి ఉండేవి బహుశా. వారి నోరు విప్పనికంటే ఎన్కౌంటర్ చేశారు. రక్షించే పోలీసులే భక్షిస్తే ఇంకా ఎవరికి చెప్పుకోవాలి అంటూ తిరగబడతారంటూ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ బయటకు వచ్చినాయి. ఇవన్నీ ఒక ఎత్తండి. పోలీసులకి ఈ కలకత్తా కేసు విషయంలో ఇలా చూస్తే అలా పసిగట్టేయగలరు. ఫేస్బుక్ లో ఎక్కడో ఒక పోస్ట్ పెడితే అతన్ని అడ్రస్ పట్టుకొని, అతని ఇంటికి వెళ్ళి, అతని ఐడీలు పట్టుకొని, అతను ఎవరెవరి ద్వారా మెసేజ్ పెట్టాడని అందరినీ పట్టుకొని వచ్చిన ఆ కలకత్తా పోలీసులు, ఫేస్బుక్ లో ఒక పోస్ట్ పెట్టినందుకు రంగనాయకమ్మ గారి కోసం అర్ధరాత్రులు గోడలు దూకి తెచ్చినటువంటి ఆంధ్ర సిఐడీలు, వీళ్ళందరూ ఒక ఆడపిల్ల అన్యాయంగా రేపికి గురైంది, లేకపోతే అన్యాయంగా బ్రూటల్ గా మర్డర్ చేశారు అంటే ఒక్క విషయాన్ని కూడా వెలుగులోకి తీసుకురాలేని వీరు అర్ధరాత్రులు గోడలు దూకేసి ఎందుకు ఇలా స్వామి భక్తి చూపిస్తున్నారంటే వాళ్ళని పబ్లిక్ సర్వెంట్ అని మనం పిలవకూడదు, ఇక నుంచి పొలిటికల్ సర్వెంట్ అని పిలవాలి. మమతా బెనర్జీ గారు విజిలేశారు కాబట్టే నా గురించి మాట్లాడతావా అంటూ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత జైల్లో పడేసి కుమ్ముతారు. అతన్ని చూసి కలకత్తా వాళ్ళు ఇంకెవరు డేర్ చేయరు. సో ఇక్కడ మేము అడుగుతున్న మమతా బెనర్జీ గారు, మీరు ఒక మహిళ, తర్వాత ఎన్నో మార్లు ముఖ్యమంత్రిగా ఏకగ్రీవంగా ఎంపికైన వ్యక్తులు బహుశా, whatever it may be అమ్మా, ఈ ఇన్సిడెంట్ కలకత్తాలో కొత్తేమీ కాదు. ఆ హాస్పిటల్ ఎన్నో రకాల సూసైడ్లు జరిగినాయి.
అవును.
అంత కష్టపడి 31 సంవత్సరాలు కష్టపడి అఘోర దీక్ష చేసి పీజీ సీట్ తెచ్చుకున్న అమ్మాయి ఏ కారణాల వల్ల రేపు గురైంది? ఎవరు రేపు చేసినారు? ఆ అమ్మాయి ఫోన్ ట్రాన్సాక్షన్స్ ఏంటి? సీసీ కెమెరాలు అడుగడుగునా సీసీ కెమెరాలు ఎందుకు మీకు దొరకలేకపోయింది? ఈ రోజు కలకత్తా సిపి 10 మంది రేపు చేస్తే ఒక్కడనే పట్టుకొని ఎందుకు హీరోయిజం చూపిస్తున్నారు? మిగతా 9 మందిని ఎందుకు తీసుకురాలేదు? ఆ తీసుకొచ్చిన వాళ్ళతో గోళ్లలో ఉండే చర్మాన్ని మ్యాచ్ చేయాలి కదా. ఏదో మీరు మసిపూసి మారేడాక చేసేస్తే మీడియా ముందు నమ్మడానికి మామూలు పోలీసులు కాదు కదా, సిబిఐ ఇన్వాల్వ్ అయింది కదా. సో దాంట్లో ముఖ్యమంత్రి పాత్ర ఉన్నా, ప్రధానమంత్రి పాత్ర ఉన్నా సిబిఐ ఎవరిని చూస్తూ ఓర్చుకోదు, ఊరుకోదు. సో ఎనీవే, ఇక్కడ మమతా బెనర్జీ గారి గురించి మాట్లాడే అధికారం కలకత్తా ప్రజలకి లేదు అంటే ఓట్లేసిన ప్రజలకి ప్రశ్నించే అవకాశం ఉంది. అంత మాత్రానికి షూట్ చేయకూడదు, అంత మాత్రానికి అనకూడదు అంటే అది భావ ప్రకటన స్వేచ్ఛ అని మా లాంటి వాళ్ళం మేము మాట్లాడలేం. ఒక ఆడబిడ్డకి జరిగిన అన్యాయాన్ని ఎదిరించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరూ దాన్ని సమర్థిస్తున్న పోలీసుల్ని, దాని గురించి రెస్పాండ్ అవునటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తారు. అఫ్ కోర్స్ ఆ బిడ్డ కోపంతో కాల్చి చంపమన్నాడేమో. కాసేపు ఆ బిడ్డకి ఆవిడకి ఏం సంబంధమో ఒక్కసారి ఊహించండి. ఒక సామాజిక స్పృహతో స్పందించినటువంటి ముఖ్యమంత్రి గురించి ఆయన రియాక్ట్ అయ్యాడు. అఫ్ కోర్స్ అది తప్పే, కానీ అంత గొప్పగా రియాక్ట్ అయిన మీ పోలీసులు ఘటన జరిగితే 9వ తారీఖు జరిగితే మేల్కొల్పడానికే 10 రోజులు పట్టేస్తుందే. మరి ఎట్లా అమ్మా మీ రాష్ట్ర పోలీసులు, రాష్ట్ర సిఐడిలో, లేకపోతే రాష్ట్ర క్లూస్ టీమో, విజిలెన్స్ టీమో, ఇంకో టీమో ఇంకో టీమో ఎందుకు స్పందించట్లేదు అంటూ పక్క రాష్ట్ర ప్రజలమి, న్యాయవాదులమి మేమందరం అడుగుతున్నాం. ఇమీడియట్ గా స్పందించాలా? అంతకుముందు సూసైడ్ చేసుకున్న ప్రతి ఆడబిడ్డ గురించి మళ్ళీ రీ ఎంక్వైరీ చేయాలా, రీ పోస్ట్ మార్టం చేయాలా? బాడీ నుంచేశారో, హత్రాస్ ఘటనలాగా కాల్చి చంపేశారు, ఉన్న ఘటనలా గుద్దించి చంపేస్తారు, అవి కూడా వెలుగులోకి రావాల్సిందే. సో ఎనీవే ఇది తప్పండి, తప్పుని ఖండించడం తప్పు. అదే రకంగా తప్పుని సమర్థించే వాళ్ళని ఇమీడియట్ గా కస్టడీలోకి తీసుకోవాలి. పోలీసులు సత్వర చర్యలు తీసుకుని దీనికి కారణమైన వాళ్ళు ఎంత పెద్ద తోపులైనా తురుములైనా న్యాయశాస్త్రంలో తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మా అభ్యర్థన అండి.
Okay, right. Thank you so much ma'am.
నమస్తే.